కంప్లైంట్స్ వినున్నాను. కోవూరు కాన్స్టిట్యున్సీలో ఏ ఒక్కరు కూడా రేషను అందుబాటులో లేదు అనే పదం రాకుండా చూసుకోవాలని చెప్పి డీలర్స్ కూడా నేను చెప్తున్నాను. అలా కాని పక్షంలో నిర్దాక్షిణ్యంగా డీలర్షిప్ అయితే అధికారుల ద్వారా తీపిచ్చేస్తానని కూడా మీకు అందరికీ చెప్తున్నాను. మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మానవతా దృక్పథం కలిగిన మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఇది వరకు గత ప్రభుత్వంలో రేషన్ షాపులు తీసేసి వ్యాన్ల ద్వారా ఒక్కొక్క దగ్గర వాళ్ళ పనులు మానుకొని ఒకే రోజు వెళ్ళి అక్కడ వ్యాన్ దగ్గర పోయి తీసుకుని వచ్చుకునే ఆచారం ఆపేసి మనం ఇప్పుడు కొత్తగా రేషన్ షాపుల వద్దనే 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఏ రేషన్ షాప్లో అయినా కూడా అక్కడ ఉన్న లబ్ధిదారులు తీసుకునే విధంగా డిజైన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇదొకటే కాకుండా మిగతా ఇప్పుడు ఎవరైతే 60 ఏళ్ల పైబడిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఇంటి వద్దే రేషన్ అందించాలి అని చెప్పి కూడా మన ప్రభుత్వం అందరికీ దిశానిర్దేశం చేయడం జరిగింది. దీంట్లో ప్రతి ఒక్కరూ లోకల్ నాయకులు, అధికారులు భాగస్వాములై ఈ కొత్త సిస్టమ్ అలవాటయ్యేదాకా ప్రతి ఒక్కరికి రేషన్ అందే విధంగా మీరందరూ చూసుకోవాలని చెప్పి స్థానిక నాయకులు అధికారులతో మాట్లాడి ఏమన్నా ఒడిదొడుకులు ఉంటే ఈ 2-3 నెలల్లో సెట్ చేసుకోవాలని చెప్పి ఏ రకంగా కూడా ప్రతి ఒక్కరికి రేషన్ అనేది అందాలి. అలా అందని విధానం ఉన్నప్పుడు ఫస్ట్ స్థానిక నాయకులకి కంప్లైంట్ చేయండి, అధికారులకు కంప్లైంట్ చేయండి. మీకు అక్కడ జరగకపోతే మండలాధ్యక్షుల దగ్గర తీసుకెళ్ళండి, అక్కడ జరగకపోతే ఎమ్మెల్యే దగ్గరికి రావచ్చు. కానీ ప్రతి ఒక్కరు కూడా రేషన్ వాళ్ళకి ఎవరైతే అర్హులో వాళ్ళందరికీ కూడా రేషన్ అందాలని చెప్పి కోవూరు కాన్స్టిట్యున్సీలో నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా అధికారులు కూడా దీనికి తగిన చొరవ చూపాలని చెప్పి ఇక్కడ మన ఎవరైతే ఈ రేషన్ షాప్ డీలర్స్ ఉన్నారో వాళ్ళందరూ ఒక కోవూరు కాన్స్టిట్యున్సీలో నాకు తెలీదు, గత ప్రభుత్వంలో కానీ అంతకుముందు కానీ నేను కొన్ని కంప్లైంట్స్ వినున్నాను. కోవూరు కాన్స్టిట్యున్సీలో ఏ ఒక్కరు కూడా రేషను అందుబాటులో లేదు అనే పదం రాకుండా చూసుకోవాలని చెప్పి డీలర్స్కి కూడా నేను ముఖ్యంగా ఇందు మూలంగా చెప్తున్నాను. అలా కాని పక్షంలో నిర్దాక్షిణ్యంగా డీలర్షిప్ అయితే అధికారుల ద్వారా తీపిచ్చేస్తానని కూడా మీకు అందరికీ చెప్తున్నాను. ఇది మన ప్రభుత్వం ఈ గత ప్రభుత్వం విధానాన్ని రద్దు చేసి ఉదయం 9 గంటల నుంచి 12 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల వరకు ప్రతి రేషన్ షాప్ దగ్గర ఇవి అందుబాటులో ఉంటాయి. మార్నింగ్ 4 to 8 సాయంత్రము. అదేవిధంగా రేషన్ షాపుల్లో సరుకుల వివరాలు నోటీస్ బోర్డు ద్వారా సమాచారం అందించేలాగా డీలర్స్ అందరూ కూడా దాన్ని ఏర్పాటు చేయాలి. 65 సంవత్సరాలు పైబడిన వృద్ధులకి, దివ్యాంగులకు ఇంటి వద్దకే సరుకులు అందించే విధానం మొదలు పెట్టాలి. ఇకపై లబ్ధిదారులు తమ నివాస ప్రాంతాలకు దగ్గరలో ఉన్న ఏ రేషన్ షాప్ నుంచి అయినా కూడా సరుకులు తీసుకోవచ్చు. రైస్ కార్డ్ నమోదు డీలర్ దగ్గరే తీసుకోవాలనే నిబంధనలు ఏం లేదు. అదే కొత్త రేషన్ కార్డులు కూడా ఇప్పుడు ఎన్రోల్ చేసుకోవడానికి యాప్ ఓపెన్ చేస్తుంది కాబట్టి అది కూడా మీ అందరూ కూడా కొత్త రేషన్ కార్డులు అధికారులతో, లోకల్ లీడర్లతో సంప్రదించి ఎన్రోల్ చేసుకోవాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. సామాన్య ప్రజల కోసం అట్టడుగు వర్గాల నుంచి ఈ సదుపాయం అందాలని చెప్పి ఆయన ఎంత కష్టపడైతే దీన్ని చేస్తున్నారో అందులో మీరందరూ భాగస్వాములు కావాలి. ఆయన ఏదైతే ఏ ఉద్దేశంతో ఇది చేశారో అది ప్రజలకి వాళ్ళ ద్వారా, ఆయన మీ ద్వారా అందుబాటులోకి వెళ్ళాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను.